Bhagavad Gita ఒక విజ్ఞానపు గని. వ్యక్తిత్వ వికాసానికి స్ఫూర్తిదాయకమైన ఎన్నో సూచనలు ఇందులో ఇవ్వబడ్డాయి. రెండవ అధ్యాయము 41వ శ్లోకములో ఇచ్చినటువంటి ఈ శ్లోకము ఎంతో ప్రేరణ కలిగించేటటువంటి శ్లోకం ఇది. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినం. నిశ్చయాత్మకమైన బుద్ధితో చేసే మంచి ప్రయత్నం ఎప్పటికీ వ్యర్థం కాదు. లక్ష్యానికి దగ్గరగా నిన్ను తీసుకుని వెళుతుంది. మంచి పుస్తకం చదవడం, ఒక స్కిల్ని ప్రాక్టీస్ చేయడం, ధ్యానం చేయడం, ఇవన్నీ మన లోపల శక్తిని పెంచుతాయి. చిన్న చిన్న మంచి అలవాట్లు చేయగా చేయగా అవి పెద్ద ఫలితాలను ఇస్తాయి. వ్యక్తిత్వ వికాసం అంటే బాహ్యంగా మాత్రమే కాదు, ఆత్మబలాన్ని పెంపొందించుకోవాలి అని చెప్పే ఈ శ్లోకము యువతకు కరదీపిక వంటిది. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన శ్లోకాల సిరీస్ యూట్యూబ్లో ఉంచుతున్నాము. మీరందరూ దీన్ని ఆదరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తూ, దీన్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క కామెంట్స్ కూడా దాంట్లో ఉంచండి. స్వస్తి.